సో ఇప్పుడు అంటే అదివరకు మీరు ఎన్నో సినిమాలు చేసి ఉండొచ్చు, కానీ ఈ సినిమాకి హనుమాన్కి నందు మాస్టర్ స్టేజ్ మీదకి వచ్చి అలా మాట్లాడే సందర్భం రావటం అనేది అంటే ఈ మధ్య చాలా కాలం అయింది మేము అట్లా చూసి మిమ్మల్ని.
అన్నా అవునన్నా,
సో అంటే ఒక ఏమన్నా ఒక రకమైన ఎమోషన్కి గురైనట్టు అనిపించింది.
ఆ ఎమోషన్ గురి కాలేదు, చాలా సంతోషపడ్డా, చాలా సంతోషపడ్డా.
ఓకే.
ఆల్రెడీ రెండు మూడు సార్లు కూడా ప్రసాద్ ల్యాబ్లో పిలిచారు, టీజర్ రిలీజ్ చేయడం కానీ సాంగ్ రిలీజ్ చేయడం కానీ. నాకు షూటింగ్ ఉంది కాబట్టి రాలేకపోయాను.
అవునా? ఓకే.
షూటింగ్ ఉంది కాబట్టి రాలేకపోయాను. ఆల్రెడీ వాల్మీకి గారు ఫోన్ టచ్లో ఉన్నారు. మాస్టర్ ఇట్లా పలానా రోజు టీజర్ ఉంది రావాలి, ట్రైలర్ రిలీజ్ ఉంది రావాలి, తర్వాత ఆడియో రిలీజ్ ఉంది రావాలంటే అన్నయ్య షూటింగ్లో ఉన్న అన్నయ్య, లేదంటే అవుట్డోర్లో ఉన్న అన్నయ్య అన్న.
సక్సెస్ ఉంది.
సరే మాస్టర్ నేను చెప్తాను ప్రసాద్ వర్మ గారు అన్న.
ఓకే.
సరే సారీ అన్నయ్య అనేవాడిని.
ఓకే.
వాల్మీకి గారు చాలా కూల్గా మాట్లాడుతుంటారు అన్నయ్య.
అవును. సో మొత్తానికి ఇప్పుడు కుదిరింది మొన్న సక్సెస్ సెలబ్రేషన్ గ్రాటిట్యూడ్ మీట్ అని పెట్టిన రోజు మీకు షూటింగ్ లేకపోవడం.
షూటింగ్లో కూడా చాలా ఆనందం అండి. స్టేజ్ మీద పిలిచి ఫస్ట్ టైం అనుకున్నట్టయినా అందరూ పెద్ద పెద్ద మాట్లాడతారులే, మా తర్వాత వాళ్ళు చూసి మనం మాట్లాడదాం అనుకున్నా. సడన్లో యాంకర్ గారు పిలిచి హేటర్ సాయి గారిని హార్ట్ రా రాజా మన నాగేంద్ర పిలిచినప్పటికి నాకు డౌట్ వచ్చింది, next మనం పిలుస్తారేమో మనం పిలుస్తారేమో డౌట్ వచ్చింది.
Not director.
సో ఏం మాట్లాడాలి ఏం లేదండి. ఇంకా వాళ్ళు మాట్లాడి మాట్లాడి నేను కూడా యాక్చువల్ చాలా మాట్లాడాలనుకున్నాను. ఎటో ఫిఫ్టీ డేస్ ఫంక్షన్ ఉంది, నెక్స్ట్ మాట్లాడారు అప్పుడు మాట్లాడుతున్నా స్టేజ్ మీద.
ఓకే.
అంటే ఎవరెవరు ఎంత కష్టపడ్డారు ఈ హనుమంత్ సక్సెస్ కారణం డైరెక్టర్ గారు, వాళ్ళ సిస్టర్ మేడం గారు స్నేహ అనుకుంటా, పే పేరు స్నేహ అనుకుంటానే.
అవును. ఓకే. స్నేహ. అవును.
కానీ మే మేడం కూడా మంచి టాలెంట్స్ పెట్టండి, చాలా మంచి.
ఓకే.
ఇప్పుడు మనం నేను బాపు సార్ బాపు గారి దగ్గర దాదాపు ఏడెనిమిది సంవత్సరాలు ట్రావెల్ చేశాను. పెద్ద బాపు గారు నాకు సీజీ షాట్లో ఆయన దగ్గర నేర్చుకున్నా, సీజీ ఎలా చేయాలి అనేది ఆయన దగ్గర నేర్చుకున్నాను.
బాపు గారితో. ఓకే. ఓకే.
ఆయన బొమ్మ ఒక హార్ట్ రాసేట ఇచ్చాడు, బొమ్మతో రాసి ఇచ్చాడు, గీత ఇచ్చాడు.
గీస్తాడు కదా ఫస్ట్, గీ బొమ్మ గీసేసి.
ఆ చిన్న పిల్లడు కూడా షార్ట్ చేస్తారు, అంత అద్భుతంగా ఆయన shot by shot frame frame ఎంత అంటే ఇంతే ఉంటుంది, కళ్ళు అంటే కళ్ళు ఉంటుంది, అయినా ప్రొఫైల్ అంటే ఫుల్ బాడీ హాఫ్ బాడీ మొత్తం ఆయన స్కెచ్లో ఉంటుందన్న.
అవును.
అది చూసి షార్ట్ బై షార్ట్ మనం చేయొచ్చు.
ఓకే.
అలా కొన్ని మా బాబు గారి దగ్గర అంటే సినీ బాబుకి ఫస్ట్ మా గురుగారు చేశారు, రాజమాస్టర్ గారు ఓ రెండు ఎపిసోడ్లు చేశారు.
ఓకే.
జిఆర్కే రాజు గారు కెమెరామెన్, బాబు గారు చేసినప్పటికీ అది ఫస్ట్ లక్ష్మీస్వామి అవతారం, హిరణ్యకేశుని చంపి మోసుకొచ్చి గుమ్మ మీద కూర్చొని పొట్ట చీల్చడం.
ఓకే. ఓకే. ఏది మన టీవీ కోసం చేసిందా?
టీవీ టీవీ ఈటీవీది నైంటీ ఫైవ్లో అది ఓపెనింగ్ అయింది భాగవతం, శ్రీ భాగవతం.
ఈటీవీ కోసం చేసింది. ఓకే. భాగవతం. అవును.
నైంటీ ఫైవ్లోనే సేమ్ ఫిల్మ్ సిటీ ఓపెనింగ్, అది ఓపెనింగ్ ఇది ఓపెనింగ్ షూట్ చేయడం.
ఓకే.
రెండు ఎపిసోడ్ మాస్టర్గా చేశారు. ఇంకా మిగతాది నేను చేశాను. అప్పుడు నేను మాస్టర్ అయిపోయాను. అయిపోయిన తర్వాత ఫస్ట్ ఎపిసోడ్ నాకు ఇచ్చారు, పిలిపించి నిదానంగా నాకు ఇలా కావాలి, ఇలా చేయాలి, ఇలా కావాలి, చేసి పెడతాను, చేస్తాం గురుగారు అన్న.
ఓకే.
కృష్ణుడు అవతారం, ఓ రాక్షసుడు కృష్ణుని చంపేది గద తీసుకొని కృష్ణుని నరుకుతాడు.
హ్మ్.
పిల్ల చిన్న పిల్లోడు, కృష్ణుడు మాయమవుతాడు.
అవును. హ్మ్.
చూశాడు, చూసి అనుకుంటాడు, మళ్ళీ తిరుగుతాడు, తిరిగి ఆయన అక్కడ కొడతాడు, అక్కడ ఉన్నాడు, మళ్ళీ ఆపోజిట్ ఉన్నాడు.
అదే. హ్మ్.
ఒకటే ఫ్రేమ్, ఒకటే ఫ్రేమ్లో కృష్ణుడు నాలుగైదు యాంగిల్ మారుతుంటాడు, రాక్షసుడు నాలుగు యాంగిల్ మారుతుంటాడు.
ఆ! ఇయన్నీ. హ్మ్. హ్మ్. హిరణ్యకశిపుడు. హ్మ్. హ్మ్.
అప్పుడు తర్వాత రాక్షసుని పట్టి చంపడం, కరెక్ట్ నడుస్తున్నాడు, కరెక్ట్ కృష్ణుడు బాడీలో దూరిపోతాడు, బాడీలోంచి అలా చూస్తాడు, చూసి అనుకుంటాడు.
హ్మ్. ఓకే.
ఇలా కొన్ని గురుగారితో నేర్చుకున్నా. ఇంకా అక్కడి నుంచి నాకు సీజీ షాట్ ఎలా చేస్తే బాగుంటుంది అంటే సీజీ అనేది అనే చేయొచ్చు, అది ఏది ఇంపార్టెంటో దానికే చేయాలి.
హ్మ్.
సీజీ చిన్న చిన్న షాట్లో ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు వచ్చే డైరెక్టర్లు కొంచెం అది సీజీలో చేసేద్దాం, ఇది సీజీ చేద్దాం అంటారు. నేను చాలా వరకు సీజీ అనేది అవాయిడ్ చేస్తాను.
హ్మ్. ఓకే.
అది కావాలి అన్నప్పుడు కావాలి అన్నప్పుడు తప్ తప్పనిసరిగా చెయ్యాలన్నప్పుడు సీజీలో చేయాలి.
తప్పదు ఇక తప్పనిసరి అన్నప్పుడు. హ్మ్.
చిన్న చిన్న షాట్లు కూడా సీజీలో అవసరం లేదన్న.
అదేండి.
టెక్నా టెక్నాలజీ ఉన్నప్పుడు సీజీ అవసరం లేదు.
హ్మ్.
ఇప్పుడు నాకు ఎందుకంటే పెద్ద పెద్ద డైరెక్టర్తో చేశాను.
ఓకే.
మా గురుగారు నేర్పించింది ఒకటేనే నాకు, కథ ఇన్ ఇన్వాల్వ్ అవ్వాలి, కథ వినాలి, కథ తగ్గట్టు ఫైట్ కంపోజ్ చేయాలి, అప్పుడు సినిమా సక్సెస్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
కథ వినిన తర్వాత కథను పక్కన పెట్టి నువ్వు ఏదో ఫైట్ గొప్పగా చేయాలనుకుని నీ పేరు వస్తుంది గొప్పగా చేయాలంటే కథకి ఫైట్కి సంబంధం ఉండదు, పోద్ది.
హ్మ్. సంబంధం లేకుండా పోతది. హ్మ్. అంటే ఫైట్ కూడా కథలో భాగంగా ఉండాలి.
భాగంగా ఉండాలి.
హ్మ్.
కథలో ఇన్వాల్వ్ వస్తుంది ఫైట్. ఫైట్ అనేది కథ స్టార్ట్ అవుతుంది నా కథలో ఇప్పటికొచ్చింది ఫైట్, డ్యాన్స్ అన్నా ఫైట్ అన్నా ఆర్టిస్టులు అయినా కామెడీ అయినా సన్నివేశం అయినా సెంటిమెంట్ అయినా కథనే మెయిన్.
అదే. హ్మ్. అవును. అదే. హ్మ్. హ్మ్.
ఆ కథలో వచ్చేవి ఇవన్నీ నవరసాలు ఉంటుంది.
అవును. హ్మ్.
మా గురుగారు చెప్పేవారు అది, ఎడిటింగ్ సెన్స్ నేర్చుకో.
హ్మ్. ఎవరు రాజుగారా?
మా గురుగారు రాజ్ మాస్టర్ గారు editing sense, camera angles, సబ్జెక్టును తగ్గట్టు నాలుగు విధాలు చెప్పండి డైరెక్టర్ గారు, నచ్చితే ఓకే, లేదంటే డైరెక్ట్తో ఫాలో, డైరెక్టర్కి ఏది కావాలి ఎలా కావాలి చేసి పెట్టు,
హ్మ్. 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 ఓకే. అదే. లేదా మీకేదన్నా థాట్ వస్తే అది చెప్పి కన్విన్స్ చేసుకోవాలి.
కన్విన్స్ చేసుకున్నాను అని నేను చెప్తూనే ఉంటా.
హ్మ్.
సరే బాస్ ఇది బాగుంది అంటారు, లేదు మాస్టర్ ఇలా చేద్దాం ఇట్లా అంటే ఓకే నేను కాంప్రమైజ్ వెళ్ళిపోతాను చేసుకుంటూ వెళ్తుంటా.
హ్మ్. అదే. హ్మ్.
అలా కొన్ని విధాలు కొన్ని కెమెరామెన్స్ కూడా లేదంటే లో యాంగిల్ పెడితే బాగుంటుంది ఫస్ట్, లేదంటే క్లోజ్లో పెడితే బాగుంటుంది, వైడ్ యాంగిల్లో వైడ్ యాంగిల్లో బోల్డ్ క్లోజ్ పెడితే బాగుంటుంది, సరే ఓకేనా అంట.
హ్మ్.
నేను నాకు ఖచ్చితంగా నాకు ఇక్కడే కావాలి, నువ్వు ఇక్కడే పెట్టు అని ఎప్పుడు పోరాటను.
ఓకే.
ఒక కెమెరామెను, ఒక డైరెక్టరు, ఒక ప్రొడ్యూసరు, ఒక art director, co director, assistant డైరెక్టర్లు, లిరిక్ రైటర్సు, రైటర్సు, వీళ్ళందరూ కూర్చొని ఒక six month one year one and half year travel అవుతుంది కథని.
హ్మ్. అదే. హ్మ్.
లాస్ట్ మనం ఎన్నుకుంటారు, ఫైట్ మాస్టర్ ఎవరు పెట్టుకుని బాగుంటుంది, డ్యాన్స్ మాస్టర్ పెట్టుకుంటే ఎవరు బాగుంటుంది అని. అప్పుడు మనం వెళ్తాం. వెళ్ళిన తర్వాత వాళ్ళు కథ చెప్తారు, మస్తు నా ఈ సిచ్యువేషన్ వచ్చేప్పటికి ఈ ఫైటర్లు ఉండాలి, ఈ ఫైటర్లు ఉండాలి, సో నలుగురు ఫైటర్స్ ఆరుగురు ఫైటర్స్ అని చెప్తారు.
అవును.
సార్ అలా కాదు సార్, నేను ఇలా చేస్తాను సార్, నేను అలా చేస్తానంటే అదేంటి వాళ్ళు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కథలకు వచ్చిన వాళ్ళు ఉన్నోళ్ళు మన సార్ల మధ్యలో పోయి కథలు పక్కన పెట్టి మనం ఇలా చేస్తా అలా చేస్తానంటే బాగుంటుంది.
హ్మ్. అదే. హ్మ్.
వాళ్ళకి డైరెక్టర్ గారికి ఎప్పుడు మనసు నొప్పికూడదు.
హ్మ్.
వాళ్ళు వాళ్ళకి ఏది కావాలో మనం చేసి పెట్టడం మేము బాధ్యత.
అంతే. వాళ్ళకి ఆల్రెడీ ఒక విజన్ ఉంటుంది, ఆ సీన్ ఎలా రావాలి, ఆ ఫైట్ ఎలా ఉండాలి.
విజన్ ఉంటుంది, ఎలా రావాలి ఎలా రావాలి
సో అందులో ఎక్స్పర్ట్ ఎవరో మిమ్మల్ని, మీరు ఎక్స్పర్ట్లు కాబట్టి మిమ్మల్ని పిలుచుకొని మీ చేత చేయించుకుంటారు.
చేయించుకుంటారు. ఇప్పుడు కథ ఇప్పుడు బోయపాటి గారు ఉన్నారు, అండ్ పవర్ డైలాగ్లో ఉంటుంది
అసలు ఆ ఫైట్ ఎలా ఎలా చేయాలో ఆయనే చెప్పేస్తాడు అనుకుంటుందా?
అదే చెప్పేస్తాడు. అంటే పవర్లో డైలాగ్ ఉంది కాబట్టి ఆ ఫైట్ అంత అద్భుతంగా ఉంటుంది.
అదే
బాలయ్యబాబు గారు తీసుకోవచ్చు, చిరంజీవి తీసుకున్నా, ఎన్టీఆర్ తీసుకున్నా, రామ్ చరణ్ తీసుకున్నా, అల్లు అర్జున్ తీసుకున్నా, ప్రభాస్ తీసుకున్నా, పెద్ద పెద్ద డైలాగ్ అంటే ఆ ఎమోషన్ కావ తగ్గట్టు డైలాగ్ ఉంటుంది.
కొంచెం ఎమోషన్ ఎక్కువ ఉంటుంది ఆయన దాంట్లో.
ఆ డైలాగ్ తగ్గట్టు ఫైట్ కూడా ఎమోషన్ ఉండాలి,
అదే ఆ రేంజ్లో ఉండాలి.
ఆ రేంజ్లో ఉండాలి. ఇప్పుడు మన కొత్త అబ్బాయి ఉన్నాడు అనుకోండి హీరోగా, చిరంజీవిలాగా ఫైటు, అల్లు అర్జున్లాగా ఫైట్ కావాలంటే అది వేరేగా ఉంటుంది.
అవును, అది మళ్ళీ వేరేగా ఉంటుంది, అది
కొత్త అబ్బాయి వర్కౌట్ కాదు, దాని తగ్గట్టు చేయాలి.
వర్కౌట్ కాదు, ఆ దానికి తగ్గట్టు చేయాలి.
ఆయన బాడీ లాంగ్వేజ్ ఏది ఆ బాడీ లాంగ్వేజ్ తగ్గట్టే చేయాలి. నేను అదే నా ఇప్పుడు ఆర్టిస్టులు బాడీ లాంగ్వేజ్ చూస్తాను. ఇప్పుడు కంపెనీ మన పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఉన్నారు, వాళ్ళకి డూపులు కావాలి విలన్స్కి, అయినా చాలామంది విలన్స్ డూపులు ఉంటుంది.
ఓకే.
వాళ్ళకి బాడీ లాంగ్వేజ్ ఏది ఉందో నేను అదే కంపోజ్ చేస్తాను.
అదే అంటే ఎక్కువ సాధ్యం సాధారణంగా వయసు ఎక్కువ ఉన్న ఆర్టిస్టులకి డూపులు పెట్టాల్సి వస్తుంది కదా.
వాళ్ళ పని అవును అది ఏజ్ ఉన్నా కూడా చూస్తాను, బాడీ లాంగ్వేజ్ చూస్తా, ఈయన చేయగలరా, చేయ చేస్తాడా చేయగలడా. ఒకవేళ పడలేదనుకో నేను డూప్ పెట్టి పడే పడేస్తా, ఆ నిలబడితే ఫైట్ చేపిస్తా.
మీరు కూడా డూపులుగా పనిచేసిన వాళ్ళే కదా?
నేను నేను బాలకృష్ణ గారు డూప్ వేసాను, కృష్ణ గారు డూప్ వేసాను, చిరంజీవి గారు డూప్ వేసాను రిక్షావాడికి,
ఓకే. అవునా? ఓకే.
గొ గొప్పిండలోడు వచ్చి బాలకృష్ణకి వేసాను, కృష్ణ గారి వచ్చేమో జగదేక వీరుడికి వేసాను,
ఓకే. సాగర్ గారి సినిమా.
సాగర్ గారు. అలా వచ్చి మన రజనీ సార్కి మన భాష భాషలో వేసాను.
అవునా? రజనీకాంత్ గారు కూడా చేశారా?
ఆ డస్ట్ నాకు ఈ పదిహేను ఇరవై సంవత్సరం నుంచి ఒళ్ళు వచ్చింది, కానీ నేను ఎక్సర్సైజ్ చేస్తే మానేశాను. నాకు షూటింగ్లో దెబ్బ తగిలింది, ఇక్కడ నరం ఇది కట్ అయిపోయింది, ఇది ఉండదు, ఇక్కడ ఇంత ఉండే మజిల్స్ ఇక్కడ లేదు, టోటల్ మొత్తం ఉంటుంది.
ఓకే.
అందుకు లేకుంటే నేను dips, double bar, single bar చేసేవాడిని. ఇప్పుడంతా జిమ్లు వచ్చేసినాయి, ఫిజికల్ బాడీ ఎక్సర్సైజ్ చేయాలని. అప్పుడంతా ఓన్లీ హనుమాన్ బయట ఎక్సర్సైజ్ చేసేవాడిని.
ఓకే. ఏ సినిమాకి జరిగింది అది? నారా ఇదంతా
ఇది దాదాపు నైంటీ నైన్లో జరిగిందన్న.
ఏ సినిమాకి?
అది నరేష్ నరేష్ హరీష్ ఆ పేరు హీరో, కోట శ్రీనివాస ఎమ్ముడు క్యారెక్టర్ ఉంటుంది.
ఓకే.
మా బాబుమోహన్ గారు చిత్రగుప్త అది.
ఓకే.
అది వచ్చి మన షేక్పేటలో
డైరెక్టర్ ఎవరు? డైరెక్టర్ ఎవరు?
డైరెక్ట్ వచ్చి భ భరతనందన్ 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 గారు అది చేసాము.
భరతనందన. ఓకే.
అది చేసిన తర్వాత తగిలింది. అప్పటి నుంచి నేను ఈ డిప్స్,
ఏ ఏమైంది? ఏ ఏ అంటే ఎవరికి చేసేటప్పుడు జరిగింది?
నేను ఫైటర్గా అంటే ఒక టెన్ ఫీట్ హైట్ అన్న, ఇప్పుడంతా రోపులు బిట్స్ అని వచ్చినాయి.
ఓకే.
టెన్ ఫీట్ హైట్ నుంచి పంచు కొడితే నేను అలా తిరిగి పడాలి, కిందకి వచ్చి పడాలి, కిందకి కింద ఒక దిమ్మ ఉంది, ఒక దిమ్మ, దిమ్మ కరెక్ట్ పడాలి, సిమెంట్ దిమ్మ, ఆ కూర్చునే దిమ్మ అది, ఆ దిమ్మ వచ్చి కింద పడాలి,
సిమెంట్ దిమ్మ. ఓకే. దాని మీద పడి దాని మించి కింద పడాలి.
కింద వచ్చి పడాలి.
రెండు కెమెరాలు పెట్టారు, ఒకటేమో పైన ఒక కెమెరా ఉంది, ఒకటి లోగా ఉంది.
హ్మ్. హ్మ్.
అన్న నేను ఫైట్ చేసేటప్పుడు నా నాతో కూడా కెమెరా టిల్ ఆన్ చేయాలి.
హ్మ్.
మా గురుగారు కెమెరా టిల్ ఆన్ చేయాలి, కింద ఉంటే నాతో పాటు టిల్ ఆన్ చేయాలి, దమ్ము పడి పడాలి.
మీతో పాటు కెమెరా కూడా టిల్ డౌన్ అవుతది. హ్మ్. అదే.
నేను చేసిన ఏరా నందు చేస్తా అంటే మాస్టర్ ఓకే మాస్టర్ నాకు గురుగారే నాకు డైరింగ్ డాష్ చెప్తున్నా, ధైర్యం ఏదైనా చేయాలి అంటే కష్టపడి చేస్తా, ట్వంటీ ఫోర్ అవర్స్ నిద్ర లేకుండా తిండి లేకుండా చేస్తా.
రాజు మాస్టరేనా? హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
నాకు వర్క్ కావాలి, నేను ముందుకు రావాలి, అలా చేసేవాడిని.
హ్మ్.
రన్నింగ్ రన్నింగ్ బస్సులు ఎక్కేవాడిని, రన్నింగ్ రన్నింగ్ ట్రైన్ నుంచి పడేవాడిని, తర్వాత లారీల నుంచి పడేవాడిని రన్నింగ్లోనే, బైక్ మీద స్కిడ్డింగ్లు అవ్వడం పడ్డాలు అవన్నీ చేసేవాడిని గురుగారు మాస్టర్ గారు.
హ్మ్. ఓకే.
ఫస్ట్ నన్నే పిలిచేవాడు మాస్టర్, రెండుగా రా చేయనివాడు.
హ్మ్. హ్మ్.
అంటే నేను వెనక ముందు ఆలోచించాడు, గురుగారు ఏం చెప్పాడో చేయాలంతే.
అంతే. వెనక ముందు అసలు.
అసలు వెనక ముందు ఆలోచిస్తారు. ఇప్పుడు కొద్ది వెనక ముందు ఆలోచిస్తారు వచ్చే కుర్రోళ్ళందరూ.
ఆ!
కొద్దిగా కొంతమంది రెస్పెక్ట్ ఇస్తారు మాస్టర్లకి, కొంతమంది కుర్రలు, కొంతమంది ఇవ్వట్లేదు. అంటే తెలీదు ఇండస్ట్రీ అంటే కొత్తగా కుర్రోళ్ళు అంటే ఇండస్ట్రీలో ఉండాలి, క్రమశిక్షణ ఉండాలి.
హ్మ్. అదేలే. హ్మ్. హ్మ్.
మా గురుగారితో నేర్చుకుంది అదేనా, క్రమశిక్షణ నేర్చుకో, టైమింగ్ మెయింటైన్ చేయి.
హ్మ్.
జీవితంలో టైమింగ్ మెయింటైన్ మెయింటైన్ చేస్తే నీ లైఫ్ ఎప్పుడు అలా ఉంటుంది.
టైమింగ్ అనేది అత్ అదే. హ్మ్.
నువ్వు ఆ టైం మెయింటైన్ చేయాలనుకో నువ్వు వెనకపోయినట్టే.
హ్మ్.
నేను ఇప్పుడు అదే మెయింటైన్ చేస్తాను టైం. సిక్స్ ఓ క్లాక్ లొకేషన్ అంటే సిక్స్ థర్టీకి మన ఫైవ్ థర్టీకి ఉంటా.
అదే. అంటే టైమింగ్ మెయింటైన్ అన్నీ కరెక్ట్ టైంకి అయిపోతే అనుకున్న టైంకి అన్నీ అయిపోయినాయి అనుకోండి, ఇబ్బంది లేదు.
కరెక్ట్,
లేకపోతే ఖర్చు పెరిగిపోతది కదా!
ఇబ్బంది ఖర్చు. ఇప్పుడు మనం మన గురించి వెయిట్ చేస్తారు కదా, నేను ఇబ్బంది ఉంటుంది.
అవును. మిగతా వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టు అవుతది.
ఇప్పుడు మాస్టర్ ఏంటి మాస్టర్ మేము సిక్స్ థర్టీ చెప్పాము సెవెన్కి వచ్చారు అని అనుకోండి,
అంతే మనం మనకి.
మన గురించి వెయిట్ చేస్తుంటారు అక్కడ.
అవును. అవును.
అందుగురించి అట్లా ఇబ్బంది పెట్టాను.
అదే.
వాళ్ళు రాని రాకుండా మనకు చెప్పింది సెవెన్ ఓ ఫస్ట్ ఆడినప్పుడు సిక్స్ థర్టీ లోపల ఉంటా, సిక్స్గా సిక్స్ ముందే ఉంటా.
హ్మ్. అంతే. ఇంకా అరగంట ముందే ఉండడం. హ్మ్.
అయ్యో వాళ్ళు రాలేదు కదా, వీళ్ళ మనం ముందు వచ్చాం కదా ఎప్పుడు ఫీల్ కాదు. ఎందుకంటే బతికేది ఇండస్ట్రీ దిమ్మిదే, ఇది లేకపోతే బయట ప్రపంచం లేదు మాకు.
అదే. హ్మ్. హ్మ్. సరే. మా- అప్పుడు ఏం జరిగింది చెప్పండి? మనం మళ్ళీ డే డివియేట్ అయ్యాం.
అలా ఆ పని పడిన తర్వాత క్యార్ పని టిల్లం చేయాలి.
హ్మ్. దెబ్బ. హ్మ్.
నేను పని పడ్డా, కరెక్ట్ పడ్డా, పడి రోల్ అయ్యాను
దెబ్బ మీద పడి రోల్ అయ్యారు.
రోల్ అయ్యాను.
ఆ!
మా గురుగారు క్యా ఎప్పుడు ఫ్రేమ్ చూడు రాజమాస్టర్ గారు అలా కూర్చున్నట్టు అంతే, స్టూల్లో కూర్చొని స్టార్ట్ కెమెరా యాక్షన్ అని అలా లుక్ అలా అలా చూసి అలా ఉంటాడు.
హ్మ్. హ్మ్.
వన్ మోర్ అన్నాడు. క్యార్ తిట్టాడు, మాస్టర్ సారీ మాస్టర్ నేను టిల్లోని చేయలేకపోయాను. ఏవాడు పైనుంచి పడ్డాడు, నీకు మూడు సార్లు చెప్పాను కదా, ఇప్పుడేం టిల్లోని చేయలేదు ఎందుకు, ఇప్పుడు నీ గురించి వన్ మోర్ చేయాలి అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలా చేస్తా అంటే మాస్టర్ చేస్తా మాస్టర్.
హ్మ్. మొదట మామూలుగానే అయింది. ఏం లేదు.
అప్పుడేం కాలే, పైనుంచి మళ్ళీ సేమ్ స్టార్ట్ కెమెరా యాక్షన్ పంచి కొడితే ఎగిరి పడ్డా.
హ్మ్. హ్మ్.
ఆ దిమ్మ మీద పడినప్పుడు ఏంటంటే ఒక హ్యాండ్ కిందకి వెళ్ళిపోయింది, ఒక హ్యాండ్ పైకి వెళ్ళిపోయింది. ఆ హైట్ టూ ఫీట్ హైట్ దిమ్మ.
హుహు.
ఈ పడినప్పటికి హ్యాండ్ వెళ్ళి పడినప్పటికి ఈ మొత్తం నర మొత్తం వెయిట్ దిమ్మ పడిపోయింది ఎక్కువ, మొత్తం లాగేసింది.
ఓకే. హ్మ్.
లాగేసిన తర్వాత ఇటు చూస్తే ఇటు వాసిపోయింది, ఇటు చూస్తే ఇటు వాసిపోయింది.
హ్మ్.
మొత్తం కందిపోయింది, మొత్తం నరాలు మొత్తం స్పాట్ మొత్తం నరాలతో అలాగేసింది
స్పాట్లోనే మీకు తెలిసిపోయిందా నొప్పి? తెలి
భయంకరంగా అయిపోయింది నొప్పి.
అరిసా అరిసా అరిసారా?
అరవలే సార్, అరవలే, ఆ నొప్పి భరించాను. తర్వాత మళ్ళీ ఫైట్ చేయాలి, కంపోజ్ నేను అసిస్టెంట్, మళ్ళీ వన్ హ్యాండ్ ఫోల్డ్ చేసుకొని అట్లనే ఫైట్ కంపోజ్ చేశాను. ఈవినింగ్ ప్యాకప్ అయింది. అప్పుడు హాస్పిటల్కి వెళ్తే ఆపరేషన్ చేయాలంటే అప్పుడు డబ్బులు లేవు మన దగ్గర, చాలా తక్కువ పేమెంట్, పదమూడు వందలు ఇచ్చేవాళ్ళు, యాభై రూపాయలు బత్తా ఇచ్చేవాళ్ళు.
రోజుకు పదమూడు వందలు
లేదు, one or two days, one day అయినా టూ డేస్ అయినా పదమూడు వందలు ఇచ్చేవాళ్ళు, అంతే.
అంతేనా? అట్లానా? అంటే రెండు రోజులైనా పదమూడు వందలే.
ఇంకా అప్పుడు రెండు మూడు లక్షలు అడిగారు. ఇది ఇక్కడ హార్ట్ మనం ఆపరేషన్ చేయించుకుంటే రేపు పొద్దున్న ఏమైనా ప్రాబ్లం వస్తుంది, సరే వద్దులే అనుకోని ఇంకా డైలీ ఇంట్లోనే మసాజ్ చేసుకోవడం అలా అలా రబ్ చేసుకుని అలా సెట్ అయిపోయింది. ఇంకా ఎక్సర్సైజ్ ఏదైనా వెయిట్ డబుల్ వర్క్ చేయాలి, పరల్ వర్క్ చేయాలంటే వెయిట్ పడుతుంది, పెయిన్ వస్తుంది. ఇంకా అప్పటి నుంచి అది టోటల్గా అవాయిడ్ చేశాను.
ఓకే.
అది జిమ్ జిమ్ చేసేది, హనుమాన్ బడి చేసి అవాయిడ్ చేసి చిన్నగా వాకింగ్ చేస్తుంటా, కొంచెం రోలింగ్ ఫాలింగ్ బ్యాక్ ఫ్లిప్ అన్నీ చేస్తాం. ఇప్పుడు బ్యాక్ ఫ్లిప్ టూ స్టార్ కొడతా, చేపి చేపి ఇంకా బాగుంటుంది.
సర్జరీ చేయించుకోలేదు?
హనుమాన్ వల్ల సెట్ అయిపోయింది. దేవుని మా ముత్తమారి దేవాల అలా సెట్ అయింది.
ఓకే ఓకే.